ప్రపంచంలోనే ప్రస్తుతం అత్యుత్తమ క్రికెట్ ఆల్రౌండర్లలో ముందు వినిపించే పేరు Ravindra Jadeja.
Taste Daily. Taste the Daily.
T20 World Cup గెలిచిన తర్వాత కొహ్లీ, రోహిత్లతో కలిసి షార్ట్ ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించేసిన జడ్డూ టెస్ట్ క్రికెట్లో మాత్రం తిరుగులేని ఫామ్తో దుమ్ము రేపుతున్నాడు. అయితే వన్డేలకు తనను పెద్దగా కన్సిడర్ చేయకపోవడంపై మాట్లాడాడు రవీంద్ర జడేజా. విండీస్తో జరుగుతున్న సిరీస్లో వైస్ కెప్టెన్గానూ వ్యవహరిస్తున్న జడ్డూ రెండో రోజు ఆట తర్వాత ప్రెస్ మీట్ను లీడ్ చేశాడు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్కు తనను ఎంపిక చేయకపోవడంపై తనకు సమాచారం ఉందన్నాడు జడ్డూ. రోహిత్, కోహ్లీ లాంటి స్టార్ ప్లేయర్స్ చాలా గ్యాప్ తర్వాత కంబ్యాక్ ఇస్తున్న ఈ సిరీస్ ఆడకపోవడం తనకు బాధగానే ఉందన్న జడ్డూ, బట్ తనను ఎందుకు ఎంపిక చేయలేదో కెప్టెన్ గిల్, కోచ్ గౌతమ్ గంభీర్ తనకు క్లారిటీ ఇచ్చారని చెప్పాడు. వన్డే వరల్డ్ కప్కి ముందు చాలా తక్కువ వన్డే మ్యాచ్లే ఉండడంతో యంగ్స్టర్స్ను టెస్ట్ చేయాల్సిన అవసరం ఉందన్న జడేజా తనకు అవకాశం దొరికితే మాత్రం 2027 వరల్డ్ కప్ గెలవాలనే కసితో ఉన్నానని చెప్పాడు. 2023 వరల్డ్ కప్ను త్రుటిలో చేజార్చుకోవడం చెప్పలేని బాధను మిగిల్చిందని, సో ప్రపంచ కప్ లక్ష్యంగా తన సన్నద్ధత ఉంటుందని చెప్పాడు.
Taste Daily. Taste the Daily.